ఎదుటి వాళ్ల గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోవాలి, మాట కంట్రోల్లో ఉండాలి. మరీ ముఖ్యంగా రాజకీయ నాయకులకు ఈ సూత్రం బాగా వర్తిస్తుంది. కానీ కొందరు పొలిటీషియన్స్ ఏం చేస్తున్నారు? నోటి దురుసుతో అనవసరంగా వివాదాల్లో చిక్కుకుంటున్నారు. పైగా హీరోయిన్స్ ని అందులోకి లాగుతున్నారు. తాజాగా త్రిష, అన్నాడిఎంకే నేత ఉదంతమే దేశవ్యాప్తంగా ఇప్పుడు సంచలనం రేపుతోంది.
త్రిషపై అన్నాడీఎంకే నాయకుడు ఏవీ రాజు చేసిన కమెంట్స్ ఇప్పుడు తమిళ ఇండస్ట్రీలో మాత్రమే కాదు, మొత్తం అన్ని ఇండస్ట్రీలోనూ మంట పుట్టిస్తున్నాయి. ఇరవై ఐదు లక్షలిచ్చి త్రిషను రిసార్టుకు పిలిపించుకున్నారంటూ ఓ మీడియాతో ఆయన చేసిన కమెంట్స్ వైరల్ అయ్యాయి. దీనిపై త్రిషతో పాటు విశాల్, మరికొందరు సినీ ప్రముఖులు స్పందించడమే కాదు, సదరు నాయకుణ్ణి ఉతికేస్తున్నారు. పబ్లిసిటీ కోసం ఎంతటి నీచానికైనా దిగజారే జీవితాలు వాళ్లను చూస్తుంటేనే అసహ్యమేస్తోందంటూ ట్వీట్ చేశారు త్రిష. ఆ మధ్య నటుడు మన్సూర్ అలీఖాన్ కూడా త్రిషపై అనుచిత వ్యాఖ్యలతో వార్తల్లో నిలిచారు. లియోలో నటించే ఛాన్స్ వచ్చినా రేప్ సీన్ లేదని బాధపడ్డానంటూ ఆ మధ్య కమెంట్ చేశారు మన్సూర్. దీనిపై ఇండస్ట్రీతో పాటు కోర్టు కూడా మన్సూర్కు మొట్టికాయలు వేసింది. ఆ మధ్య ఖుష్బూపై రాజకీయ నాయకుడు శివాజీ కృష్ణమూర్తి కూడా ఇలాగే నోటి దురుసు చూపించారు. ఆ కమెంట్స్ అరెస్టుల వరకు వెళ్లాయి. తాజాగా ఐశ్వర్యరాయ్ని నాచ్నేవాలి అంటూ రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు కూడా దుమారం రేపుతున్నాయి. ప్రజల సమస్యల కంటే ఐశ్వర్య డాన్సులే ఎక్కువైపోయాయంటూ రాహుల్ చేసిన కమెంట్స్ వైరల్ అవుతున్నాయి.
हिंदुस्तान के गरीबों के बारे में मीडिया में नहीं दिखाना। मीडिया में कुछ दिखाना है तो ऐश्वर्या ऐश्वर्या राय को नाचते हुए दिखाना है, नरेंद्र मोदी जी को चौबीस घंटा दिखाना है, अमिताभ बच्चन को वहां पे दिखाना है। जो देश के मुद्दे हैं उनके बारे में नहीं बोलना।
రెండు వేల ఇరవై ఒకటిలో మహారాష్ట్ర మంత్రి గులాబ్రావ్ పాటిల్ నటి, రాజకీయ నాయకురాలు హేమమాలినిపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. తన నియోజకవర్గంలోని రోడ్లు బాగున్నాయని చెప్పడానికి హేమమాలిని బుగ్గలతో పోల్చారు ఈ మంత్రి. ఇక సమాజ్వాదీ పార్టీ నాయకుడు అప్పట్లో బాలీవుడ్ హీరోయిన్ల కంటే బార్ డాన్సర్లే బెటర్ అంటూ చేసిన వ్యాఖ్యలు సంచలనం రేపాయి.